భారీ బహిరంగ సభకు మేము హాజరు కావడం జరుగుతుంది. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల అన్నిట కూడా బస్సులు, ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, స్కూల్ వ్యాన్లు అన్నీ కూడా చేరవేయడం జరిగింది. కరెక్ట్గా పది గంటలకు అన్ని గ్రామాల వాళ్ళు టిఫిన్లు చేసుకుని వారి వెంటనే వారి భోజనం భోజనం కూడా తీసుకుని మన కడపలో జరిగే మహానాడు ప్రాంగణానికి చేరుకోవడం జరుగుతుంది. భారీ స్థాయిలో దాదాపు ఇరవై ఐదు వేల మందిని ప్రొద్దుటూరు నుంచి ప్రొద్దుటూరు నుంచి తరలిస్తున్నాం. దాదాపు మూడు వందల పదహైదు బస్సులు, రెండు వందల కార్లు, అదే మాదిరిగా రెండు వేల మోటార్ సైకిళ్ళు, ఈ మాదిరిగా అన్ని రకాల ఎవరెవరు ఇష్ట ప్రకారం వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కడప జిల్లాలో జరిగే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత కడపలో జరిగే మహానాడుకు భారీ స్థాయిలో మేము జనాలను, మనుషులను సమీకరించి కడపలో జరిగే మహానాడును ఇదివరకు ఎక్కడా జరగనంత ఘనంగా పొద్దు కడపలో చేయాలనే మా అభిప్రాయం ప్రకారము పూర్తిగా జనాలను సమీకరించి అక్కడికి చేర్చడం జరుగుతుంది. ఈరోజు కరెక్ట్గా భారీ సంఖ్యలో దేవుడు కూడా కరుణించినాడు. వర్షాలు పడతాయనుకుంటున్నాం. వర్షాలు నిన్న కానీ మొన్న కానీ ఈ రోజు కానీ వర్ష సూచన లేదు. కాబట్టి మహానాడు భారీగా విజయవంతమవుతుంది. మరి మాజీ ముఖ్యమంత్రి జన జగన్మోహన్ రెడ్డి ఉన్న జిల్లాలో ఈ మాదిరిగా భారీ స్థాయిలో మహానాడు జరగడం అనేది ఒక గొప్ప విషయం.
గతంలో మీరు మహానాడు చూశారు, కడపలో జరిగే మహానాడు తేడా ఏమైనా కనిపిస్తుంది?
సో ఇది పూర్తి అయిపోయిన ఈరోజు గత గతంలో నేను విశాఖపట్నంలోనూ విజయవాడలోనూ జరిగిన మహానాడులకు హాజరు కావడం జరిగింది. అంతకంటే భారీ స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. భోజన విషయాలలో కానీ, మామూలుగా ఈ మీటింగ్ జరిగే స్థలాలలో పంజర్లు వేయడం కానీ ఇవన్నీ చూస్తా అంటే భారీ స్థాయిలో ఇక్కడ భోజనాలు ఇవన్నీ కూడా భారీ స్థాయిలో జరుగుతున్నాయి. ఇప్పటికే టిఫిన్ మా అక్కడి నుంచి ఒకరు ఫోన్ చేశారు, ఇప్పటికే టిఫిన్ తయారైంది, మేమందరం టిఫిన్ కూడా తింటాము అని చెప్పడం జరిగింది. కాబట్టి సాయంత్రం మూడు గంటల వరకు భోజనాలు జరుగుతూనే ఉంటాయి, వండుతుంటారు, పెడతా ఉంటారు. ఎక్కడ కూడా ఏ ఒక్క మనిషి కూడా ఇబ్బంది లేకుండా అందరూ ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎవరి కొద్ది వల్ల మేము పోతున్నాం మేము పోతున్నాం అని ఓవర్టేక్ చేసి కార్లను కానీ బస్సులు కానీ దాటిపోకుండా అందరూ సమన్వయంతో కొద్ది ఆలస్యమైనా కూడా అందరూ మహానాడు ప్రాంగణానికి చేరుకునేదానికి ఓపికతో సహనంతో మీరు ఉండాలని, ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు ఈ సహనాన్ని మీరందరూ పాటించాలని, ఎక్కడ కూడా మన మన ప్రయాణంలో ఎక్కడ కూడా ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా అందరూ కూడా ఓపికగా నిదానంగా మహానాడుకు చేరుకోవాలని కోరుతున్నాం.
స్టీల్ ప్లాంట్ మీద.
సీఎం గారు ప్రకటన చేశారు.
ఆ స్టీల్ ప్లాంట్కు పది రోజుల్లో మొదలు పెడతామని స్టీల్ ముఖ్యమంత్రి గారు చెప్పడము అభినందన అభినందనీయమైన విషయము. ఇంతకుముందు ఇదో పెడతారు అదో పెడతారు అని చెప్పినా ఇప్పుడు పది రోజుల్లోనే దానికి మొదలు పెడతామని, అవసరమైతే నేను మళ్ళీ టెంకాయ కొట్టును కూడా నేను వస్తానని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి స్టీల్ ప్లాంట్ మహానాడు సందర్భంగా ప్రకటించడం అనేది గొప్ప అభినందనమైన విషయము. కడప జిల్లా వారసులకు ఇది ఒక పెద్ద వరం. ఎన్నికల్లో చెప్పిన ప్రచారం ప్రకారము ఇక్కడ స్టీల్ ప్లాంట్ మంజూరు చేసిన దానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ జిల్లా ప్రజలందరూ అభినందనలు చేస్తున్నారు.